Welcome to Metro Udayam News. ఇంటింటికి కాంగ్రెస్ బాకీ కార్డ్, ప్రశ్నిద్దాం బాకీ వసూలు చేద్దాం. మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి. రేగొండ మండలం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చకుండా మాయ చేస్తున్న ఈ మాయా ప్రభుత్వానికి రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో బుద్ధి చెప్పాలని కోరుతూ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన 22 నెలల్లో ఇప్పటి వరకు ఒక్కో వ్యక్తికి ఎంత బాకీ పడ్డారో తెలియజేస్తూ ఈ రోజు రేగొండ మండలం రూపిరెడ్డిపల్లి, దమ్మన్నపేట గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్లి బాకీ కార్డు పంపిణీ చేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు మీ వద్దకు వచ్చినప్పుడు మాకు ఇచ్చిన హామీలు ఎక్కడా అని ప్రశ్నించాలని కోరుతూ స్థానిక మరియు మండల బీఆర్ఎస్ పార్టీ నాయకులతో కలిసి ప్రచారం చేసిన భూపాలపల్లి మాజీ ఎమ్మెల్యే గండ్ర వెంకటరమణారెడ్డి గారు.
అందరు చదివి అడగాల మరి. ఓట్లకు వచ్చినా ఏంది ఇవన్నీ ఇచ్చినాక
హలో, బయటికి రాలి ఇద్దరు.
బాగా అమ్మా.
అన్నా జరిగే ఓ అన్నా జరిగే పక్కకు ఉండే
ఈయనే ఉంటానవా? తెలుసు, ఇదివరకు చూసిన నేను.
భద్రనా.
అది అడగాలి రేపు వచ్చినప్పుడు ఓట్లకు వచ్చినప్పుడు ఇవన్నీ ఇచ్చినాక.
ఇటు చూడండి, ఇటు చూడండి. చిన్న
కాంగ్రెస్ బాకీ కార్డు.
ప్లీజ్ చదవండి.
రైతు భరోసా.
వచ్చిందా? నీకు తెలిసిన చూడు.
నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు బాకీ. విద్యార్థినులకు స్కూటీ బాకీ. విద్యా భరోసా కార్డు విద్యార్థులకు రూపాయలు 5 లక్షలు బాకీ.
ఇది
మహిళలకు నెలకు 2500 హామీ. 22 నెలలకు రూపాయలు 5,000 బాకీ.
55,000.
55,000 బాకీ. వృద్ధులకు పెన్షన్ నెలకు రూపాయలు 4,000 హామీ. 22 నెలలకు రూపాయలు 44,000 బాకీ. దివ్యాంగులకు పెన్షన్ నెలకు రూపాయలు 6,000 హామీ. 22 నెలలకు.
డాడీ మమ్మీకి చెప్పు ఇవి.
నిన్న కూడా ఈడ రాకుండా దమ్మనపేటకు రేగొండ తిరిగి వచ్చిండు.
సార్ ఒక్కసారి ఇటు చూడండి సార్.
4000 వస్తానే పెన్షన్? 4000 వస్తానే? 2000, 4000.
16, 1600.
2016 వస్తానే. 4016 ఇస్తామన్నారు, అడగాలి వచ్చినప్పుడు. 4016.
అశోక్ అన్న, ఓ సుధాకర్ అన్న, సుధాకర్ అన్న, ఏ 50 ఒరుడు పోవాడు కానీ ఏమైనా ఒరుడే. సుధాకర్ అన్న జరిగే. ఛీ. మామ బండి తీరా.
ఆ బండి తీపి కొంచెం.
ఉన్నా ఉన్నా ఉన్నా, అయిపోయిందా?
చదివి అడగాలి. ఆ? ఇవన్నీ బాకీ చెప్పుకో. చదువుతుంది. ఉన్నదాన్ని ఉన్నట్టు మాట్లాడాలి.
కాంగ్రెస్ పార్టీ బాగున్నది కార్డు.
పోతాను.
అన్న అన్న జరిగే భద్రన్న, భద్రన్న.
4000 ఎంత ఇస్తాను మరి? 2000 అడగాల మరి.
అన్న అన్న.
4000 ఇస్తామన్నారు కదా,
4000 ఇస్తా అన్నారు కదా.
మరి అడగాలమ్మా.
అడగాలి మరి వచ్చినప్పుడు కాంగ్రెస్ వాళ్ళు.
అడగాలి. 4000 వస్తానా అమ్మా? 4 వస్తానాయా? అయ్యో, ఎంత ఇస్తానే మరి?
జరుగు జరుగు అన్న.
రెండేనా మరి? ఇక రేపు పాత పైసలు వస్తానే, కొత్తవి లేవు. కేసీఆర్ ఉన్నప్పుడే వస్తానే, మళ్ళీ 4000 చేస్తాను, చేయలే ఇంకా.
మరి అడగాలి.
అడగాలి రేపు వచ్చినప్పుడు అడగాలి.
ఇప్పుడు ఇచ్చాడు 2000 కేసీఆర్ కాదా? మళ్ళీ 4000 ఇస్తున్నారు కదా, ఆ 4000 అడగాలి మనం వాళ్ళకు కాంగ్రెస్ వాళ్ళు వచ్చినప్పుడు.
ఇచ్చినాకనే ఓటేస్తాను.
అన్న జరిగే.
అయిపోయింది అయిపోయింది. మరి నీకు వస్తానే నిరుద్యోగ వృత్తి.
మేము మీరు పడరు.
అయితే ఏముంది?
ఇంకా చూడు, దా గుర్తు ఇవ్వాలి ఎవరికైనా తెలంగాణలో.
రామ్మా,
జై తెలంగాణ!
ఉన్నారా?
కేసీఆర్ గారి నాయకత్వం, రంగారెడ్డి గారి నాయకత్వం, సార్ గుర్తుకే. జై తెలంగాణ! జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం.
పెన్షన్ ఎంతమందికి వస్తాను? పెన్షన్ వస్తుందా? వస్తలేదా?
ఇటు దగ్గర అమ్మా, ఇటు దగ్గర.
వస్తలేదా? నీకు 2500 వస్తానా అయిపోయి?
పనికా?
వస్తలేవు. అడగాలి ఇవన్నీ అడిగి రేపు ఓట్లకు వస్తారు, వచ్చినప్పుడు అడగాలి.
కాంగ్రెస్ వాళ్ళు వస్తే అడగాలి.
ఉన్నారా?
అట్లే వద్దాంపా.
ఏం చదువుతాను? ఏం చదువుతాను? బీబీఏనా? ఎక్కడ?
హైదరాబాద్. చదువుకుంటే చదువుకుని చదివి మీ మమ్మీకి డాడీ అందరు.
స్కూళ్ళకి 2000 అయితే 4000 ఇస్తాను.
అడగాల మరి. 55,000 ఇచ్చి రావాలని అడగాలి. రుణమాఫీ మొత్తం అయిందా మరి? నీకు కాలే. లేదా?
రాదన్న జరగ రాదన్న.
ఏం చెప్తాను బజాజ్ ఇక్కడ హన్మకొండలా?
కార్డు తీసుకో, చదువు వినిపించు.
మీ డాడీ ఎట్టున్నా ఇటు అయితే
రెండు రెండు ఊరు కవర్ అవుతాయి నీకు.
అయితే
నాకు పైసలు ఇవ్వండి, మా బాకీ తీసుకోండి.
ఎంత ఇది?
పెన్షన్ వస్తుందా? 4000 ఇస్తాను చెప్పే కదా, ఇస్తలేడా? ఈసారి కాంగ్రెస్ వాళ్ళు వస్తే అడిగి.
ముంగట నిలవాడు, ఇది ముంగట నిలవాడు. నీకు ఒక గిఫ్ట్ ఇస్తాం, ప్రైజ్. నెలకి 2500, నెలకి 2500 ఇవ్వకుండా కావాలి. ఇప్పుడు అడిగేదే గది, మనం అడిగేదే గది.
ఇవ్వటమ్మా.
కార్డు తీసుకో.
ఇప్పుడు ఏమొస్తాను పెన్షన్ వస్తుందా నీకు? 2500 వస్తానే? 2500 వస్తానా? చూసి అడుగులు మరి. బాకీ ఉండదు ప్రభుత్వం. పక్క అయినా మరి ఇంకా అంతేనా? అబ్బా, 2500 వస్తానే మీ అందరికి? 2500 నవ్వుతా.
సార్ సార్ సార్, గ్యాస్ మొద్దు పెట్టుకున్నారు, పడతానే అవి సబ్సిడీలు పడతానే అడగండి.
డబ్బులు పైసలు పడతానే? సబ్సిడీలు పడతానే? పడతానే? 2500 లేవు, మీ గ్యాస్ పైసలు లేవు, ఇవన్నీ బాకీ ఉన్నది ప్రభుత్వం. అడుగులు అన్నా
ఒప్పుకోగానే ఎవరు ఇస్తలేరు.
ఇస్తలేరా?
ఏ ప్రభుత్వం అయినా ఒప్పుకుంటాను.
కాదు, చేయి గుర్తు కోటేస్తే ప్రతి మహిళకు 2500 ఇస్తా ఉన్నారు. వస్తానయా?
అంతా చదువుకొని కొంచెం మీరు వచ్చినప్పుడు అడుగులు లేదండి.
అంతమంది పడరు అక్క దగ్గర.
రమణారెడ్డి గారి నాయకత్వం, రమణారెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి.
రూపురెడ్డిపల్లి గ్రామంలో నుంచే కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీలు అమలు చేయడంలో విఫలమై ప్రజలకు ముఖం చాటేస్తున్న ఈ సందర్భంలో ప్రజలకు పడ్డటువంటి బాకీని మరొకసారి గుర్తు చేయడం కొరకు కాంగ్రెస్ బాకీ కార్డును ఈరోజు మొట్టమొదటిసారిగా మన నియోజకవర్గంలో మరి ఈ గ్రామం నుంచే ప్రారంభించడం జరుగుతున్నది.
పక్కకుండాలి, కొంచెం పక్కకుండాలి.
ఇక్కడికి విచ్చేసినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షులు, మండల నాయకులు, అదేవిధంగా మీడియా మిత్రులందరికీ మరొకసారి హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు. నిన్ననే జరుపుకున్నటువంటి దసరా శుభాకాంక్షలు కూడా మీ అందరికీ మరొకసారి తెలియజేస్తాము. కేసీఆర్ గారి పరిపాలనలో 10 సంవత్సరాలు రాష్ట్రంలో మొట్టమొదటిసారిగా రైతులకు రైతు బంధు 10,000 రూపాయలు ఇస్తే ఆనాడు కాంగ్రెస్ పార్టీ మేము రైతులకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పింది. మరి ఇచ్చినటువంటి మాట ప్రకారం మరి ఇప్పటి వరకు మరి వాళ్ళకి ఇవ్వాల్సినటువంటి డబ్బులను 10,000 12, 15,000ను మధ్యలో కొన్ని మనకు డబ్బులు ఇవ్వకుండా కాలయాపన చేసి మరి ఈరోజు 12,000 అంటున్నారు. అవి కూడా ఎన్నికలు ఈసారి వస్తాయి కాబట్టి ఇవ్వడం జరిగింది తప్ప ఎన్నికలు అయితే ఇస్తారో లేదో ఇప్పటికి కూడా అనుమానమైనటువంటి పరిస్థితి. అదేవిధంగా రైతులకు 2 లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పింది. మరి ఇప్పటి వరకు గ్రామాలలో 100కి 60-70% మందికి రుణమాఫీ కాలేదు. కాబట్టి రైతులకు ఇవ్వాల్సినటువంటి రుణమాఫీ విషయంలో కూడా ఈ ప్రభుత్వం మరి మాట తప్పినటువంటి విషయాన్ని మనం ఒకసారి గుర్తు చేసుకోవాలి. ముఖ్యంగా మహిళా సోదరి మనులకు మేము అధికారంలోకి వస్తే ప్రతి నెల 2,500 రూపాయలు ప్రతి ఆడబిడ్డకి ఇస్తామని చెప్పిండ్రు. 22 నెలల నుంచి దాదాపు 55,000 రూపాయలు మరి రైతులకు ఇవ్వాల్సినటువంటి మరి 55,000 రూపాయలు రావాలి. మనం అధికారంలోకి వచ్చిన తర్వాత 200 పెన్షన్ 1000 చేసినాం, 1000ని 2000 చేసినాం. కానీ వీళ్ళు అధికారంలోకి వస్తే 4000 చేస్తామని చెప్పిండ్రు. మరి ఇప్పటికీ 22 నెలల నుంచి 44,000 రూపాయలు మరి బాకీలో పడ్డది. మరి వికలాంగులకు కూడా మొట్టమొదటిసారిగా 4,000 రూపాయలు మనం పెన్షన్ ఇస్తే 4,000 ఎట్లా సరిపోతాయా, 6,000 ఇస్తాం మేము అని చెప్పిండ్రు. మరి 22 నెలల నుంచి ఒక వికలాంగుడికి 44,000 రూపాయలు ఈ ప్రభుత్వం బాకీ పడ్డది. మొట్టమొదటిసారిగా పెళ్లి చేస్తే ఏ ప్రభుత్వం కూడా ఎవరు కూడా ప్రభుత్వ పార్శ్వత్వం సహకారం అందించలే. కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మిని ఇస్తే ఆడబిడ్డలను ఆకట్టుకోవడానికి తులం బంగారం ఇస్తామని చెప్పిండు. మరి మీ గ్రామంలో ఎంతమందికి పెళ్లిళ్ళైనా ఎంతమందికి ఈరోజు తులం బంగారం వచ్చిందంటే ఇప్పటి వరకు తులం బంగారం పెళ్ళైన ప్రతి ఇంటికి బాకీ పడ్డది ప్రభుత్వం. నిరుద్యోగులకు 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. మనం అధికారంలో ఉన్నప్పుడు జరిగినటువంటి ఉద్యోగాల మరి ప్రక్రియను మాత్రమే పూర్తి చేసి ఫోటోలు దిగిన తప్ప కొత్తగా ఉద్యోగాలు ఇచ్చింది ఏం లేదు. నిరుద్యోగ భృతి కింద ప్రతి వ్యక్తికి మరి 4,000 రూపాయలు ఇస్తామని చెప్పిండు. 22 నెలల నుంచి 88,000 రూపాయలు బాకీలు పడ్డది ప్రభుత్వం. విద్యార్థులకు స్కూటీలు ఇస్తామని చెప్పిండ్రు. ఇప్పుడే వస్తా ఉంటే మనం అడిగిన అమ్మ మీకు స్కూటీ వచ్చిందంటే మాకు స్కూటీ రాలేదని స్కూటీలు బాకీ పడ్డారు. విద్యార్థులకు భరోసా కార్డు కింద ఒక విద్యార్థికి 5 లక్షల రూపాయలు ఇస్తామన్నారు, అవి బాకీ పడ్డారు. అదేవిధంగా బోనస్ ఈ రోజు వడ్లకు, దొడ్డు వడ్లకు, సన్న వడ్లకు 500 రూపాయల బోనస్ ఇస్తామన్నారు. ఈ రోజు ఆ బోనస్ కూడా దొడ్డుకి ఎగ్గొట్టిల్లు, సన్నాలకు కూడా ఇప్పటికి 1000 కోట్ల రూపాయలు రైతులకు బాకీ పడ్డది ప్రభుత్వం. అంతేకాదు భూమి లేనటువంటి వ్యవసాయ కూలీలకు 12,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇస్తామని చెప్పిళ్ళు. ఇప్పటి వరకు వాళ్ళకి వారి విషయంలో 12,000 రూపాయలు కూడా ఇవ్వడం లేదు. కాబట్టి ఇవన్నిటిని కూడా విజ్ఞులైనటువంటి మరి మన నియోజకవర్గ ప్రజలు, భూపాలపల్లి జిల్లా ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఇంటింటికి నీళ్ళు ఇచ్చి, 24 గంటల కరెంట్ ఇచ్చి, రైతులకు పెట్టుబడి సాయం ఇచ్చి, వృద్ధులకు వికలాంగులకు పెన్షన్ ఇచ్చి, అన్ని కూడా మరి ఈరోజు కొత్త రెసిడెన్షియల్ స్కూల్స్ పెట్టి, ఈరోజు గ్రామ పంచాయతీలను అభివృద్ధి చేసి, పల్లె ప్రకృతి వనాలు, అదేవిధంగా క్రీడా ప్రాంగణాలు, శ్మశాన వాటికలు, ప్రతి ఇంటింటికి రోడ్లు, ప్రతి ఇంటికి మంచినీళ్లు అనేకం కూడా చేసినాం. కానీ వాటిని అన్నింటి కూడా మైమరిపించే విధంగా మరి ప్రభుత్వం, ఈనాడున్న ప్రభుత్వం హామీలు ఇచ్చి మరి ఎన్నికల్లో మరి గెలిచిన 22 నెలలైనప్పటికీ కూడా ఇప్పటి వరకు ఇవన్నీ కూడా దాటవేసే ధోరణిలో ఎప్పుడు కూడా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఒక సమస్య వస్తే ఇంకో కొత్త సమస్యను సృష్టించి ప్రజల యొక్క దృష్టిని మళ్లించేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నారు. ఈ రోజు ముఖ్యంగా రైతులు ఎంతో కష్టపడి వ్యవసాయం చేసే రైతులకు ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం యూరియా ఇవ్వలేనటువంటి దుస్థితిలో ఈ ప్రభుత్వం ఉందంటే మనం ఏ రకంగా ఈ ప్రభుత్వం యొక్క విధానాలను అర్థం చేసుకోవాలి మిత్రులారా. కాబట్టి ఇవన్నీ కూడా ప్రజలకు అర్థమైపోయినాయి. యూరియా ఇవ్వలేని మాట తప్పినటువంటి ప్రభుత్వం, ముఖ్యంగా బలహీన వర్గాలకు రిజర్వేషన్ పెంచుతామని చెప్పి ఈరోజు చట్టపరంగా చేయాల్సిన అన్ని కూడా కేవలం తూతు మంత్రంగా వాళ్ళకు తెలిసి ఈరోజు ఎన్నికల నోటిఫికేషన్ ఇచ్చేళ్ళు. 8వ తారీఖు నాడు మరి 9వ తారీఖు నాడు నామినేషన్లు అన్నారు. మరి ఇంత కాల వ్యవధి ఎప్పుడు ఉండదు. కానీ ఈ రోజు ఎందుకంటే వాళ్ళకు తెలుసు ఇది నిలబడేది కాదు, ఇది అయ్యేది కాదు, పోయేది కాదు, ఏదో మేము నిజంగా మేము ప్రయత్నం చేసినాం కాలేదనేటువంటి తప్పించుకునే ధోరణిలోనే ఈ ప్రభుత్వం ఉన్నది. కాబట్టి ప్రతి విషయంలో మాట తప్పడం మీ యొక్క అలవాటు అయిపోయింది. కాబట్టి మనందరం కూడా ప్రజలను చైతన్యవంతులను చేసి ప్రజలను ద్వారానే ఈ ప్రభుత్వానికి ప్రశ్నించే విధంగా రేపు స్థానిక సంస్థలకు ఎన్నికలు ఎప్పుడు పెట్టినా ప్రజలందరినీ కూడా మనం ఎడ్యుకేట్ చేసి మనం ప్రభుత్వానికి వ్యతిరేకంగా తీర్పిచ్చి బీఆర్ఎస్ పార్టీ ప్రధాన ప్రతిపక్ష పార్టీకి మద్దతు ఇచ్చే విధంగా మీరందరం కూడా సహకరించే విధంగా ముందుకు తీసుకెళ్లాలని సందర్భంగా గుర్తు చేస్తూ, మరి మీ అందరూ కూడా నిన్ననే దసరా పండుగ అయినా మన అందరం కూడా వ్యవసాయ క్షేత్రాల్లో బిజీగా ఉన్న మన పార్టీ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఈ ప్రతి గ్రామంలో ప్రతి ఇంటికి ఈ కార్డు కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డును అందజేయడంలో బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు అందరూ కూడా ముందుండి దీన్ని ముందుకు తీసుకెళ్లాల్సిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. కార్డు పోతుంది, ప్రజలను చైతన్యవంతం చేయడం జరుగుతుంది. మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. అటువంటి శాసనసభ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి అనేక హామీలను ఇవ్వడం జరిగింది. ప్రజలు నమ్మి ఆ ప్రభుత్వానికి పార్టీకి అవకాశం ఇస్తే ఈరోజు అధికారంలోకి వచ్చి 22 నెలలు అయినప్పటికీ కూడా ఇప్పటివరకు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాలు అమలు చేయడంలో ఈ ప్రభుత్వం పూర్తిగా ప్రజల అమాయకులు అన్నట్టు, ప్రజలకేమి చెప్పి వదిలేస్తే ఎవరు అడగరన్నట్టు భావనతో ఈరోజు వ్యవహరిస్తూ ఉన్నది. అందులో ప్రధానంగా మహిళలను ఆకట్టుకోవడానికి ప్రతి మహిళకి 2500 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. వృద్ధులకు 2000 పెన్షన్ జాగల 4000 ఇస్తామన్నారు. రైతులకు రైతు బంధు స్థానంలో 10కి 15,000 ఇస్తామన్నారు. 2 లక్షల రుణమాఫీ అన్నారు. చదువుకునే విద్యార్థులకు స్కూటీలు అని చెప్పిండ్రు. కేసీఆర్ గారు కళ్యాణ లక్ష్మి మీద 1,00,000 రూపాయలు ఇస్తే అదనంగా బంగారం, తులం బంగారం అని చెప్పిండ్రు. అదేవిధంగా వడ్లకు బోనస్ 500 రూపాయలు అని చెప్పిండ్రు. వ్యవసాయం భూమి లేనటువంటి కార్మికులకు 12,000 రూపాయలు ఇస్తామని చెప్పిండ్రు. ఇట్లా అనేక హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిండు. 22 నెలలు అయింది కాబట్టి ఈ ప్రభుత్వం యొక్క కాల పరిమితి 60 నెలలు, అందులో 22 నెలలు అయిపోయింది. ఉన్నదే వాళ్లకు మరి 48 నెలలు మాత్రమే ఉన్నది, మరి 38 నెలలు మాత్రమే ఉన్నది. కాబట్టి ఈరోజు మా బాధ్యత ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రజల తరఫున ప్రశ్నిస్తున్నాం. అంతేకాకుండా వ్యవసాయపడి కష్టపడే రైతాంగానికి ఈరోజు మరి చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. యూరియా లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. కరెంటు ఈరోజు కోతలు మొదలైనవి. గృహ అవసరాలకు అదేవిధంగా రైతులకు కావాల్సినటువంటి కరెంటు ఈరోజు చెప్పకుండానే అనాధికారికంగా కోతలు పెడతా ఉన్నది ప్రభుత్వం. మరి మొన్నటి వరకంటే ప్రకృతి సహకరించింది, వర్షాలు పడ్డాయి. ఇప్పుడు వర్షాలు పోయే పరిస్థితులలో ఇదే పరిస్థితి ఉంటే మాత్రం పంట పొలాలు కూడా ఇబ్బంది పడే పరిస్థితి ఉన్నది. కాబట్టి ఈరోజు మాట తప్పి మరి ప్రజలకు ఇచ్చినటువంటి మాటను తప్పి మోసం చేసిన ప్రభుత్వాన్ని హెచ్చరిక చేయడం కొరకే ఈరోజు కాంగ్రెస్ పార్టీ బాకీ కార్డును భారత రాష్ట్ర సమితి విడుదల చేయడం జరిగింది. ఈ బాకీ కార్డులను ఇచ్చి ప్రజలను మేము చైతన్యవంతులం చేస్తూ ఉన్నాం. రేపు స్థానిక సంస్థల ఎన్నికలు ఎప్పుడు జరిగినా మేము ప్రజల పక్షాన మరి ప్రజలను ప్రశ్నించి అడిగి ఇవ్వనటువంటి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసి మాట ఇచ్చి ఎన్నికల్లో చెప్పనటువంటి అనేక హామీలు అమలు చేసిన కేసీఆర్ గారి నాయకత్వాన్ని బలపరచమని.